చెలగాటమా? సిగ్గు సిగ్గు పేద విద్యార్థులతో చెలగాటమా? We say down, down. Students power.
Justice, justice.
We want justice. Health care ఉన్న సమస్యలు వెంటనే పరిష్కరించాలి, పరిష్కరించాలి. హెల్త్ కేర్ ఉన్న నిర్లక్ష్యమా? సిగ్గు సిగ్గు విద్యార్థులపై నిర్లక్ష్యమా? పరిష్కరించాలి హెల్త్ కేర్ ఉన్న సమస్యలు వెంటనే. Justice, justice. We want justice. Justice, justice. We want justice. పరిష్కరించాలి, పరిష్కరించాలి. సిగ్గు సిగ్గు విద్యార్థులపై నిర్లక్ష్యమా? We want justice. We want justice. Justice. పరిష్కరించాలి, పరిష్కరించాలి హెల్త్ కేర్ ఉన్న సమస్యలు వెంటనే. పరిష్కరించాలి, పరిష్కరించాలి. పేద విద్యార్థులపై చెలగాట. సిగ్గు సిగ్గు పేద విద్యార్థులతో చెలగాటమా? వెంటనే పరిష్కరించాలి, పరిష్కరించాలి హెల్త్ కేర్ ఉన్న సమస్యలు వెంటనే.
We want justice. Justice, justice. We want justice. Justice, justice. We want justice. Down, down.
పరిష్కరించాలి హెల్త్ కేర్ ఉన్న సమస్యలు వెంటనే.
పరిష్కరించాలి, పరిష్కరించాలి, పరిష్కరించాలి.
వెంటనే. పరిష్కరించాలి హెల్త్ కేర్ ఉన్న సమస్యలు వెంటనే.
పరిష్కరించాలి, పరిష్కరించాలి.
We say We
Down, down. Down, down.
We say పరిష్కరించాలి హెల్త్ కేర్ ఉన్న సమస్యలు వెంటనే.
Down, down.
అందరికీ నమస్కారం. నా పేరు సమీర్, తెలంగాణ యూనివర్సిటీ ABVP కార్యదర్శి.
ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏకైక పేరు పెట్టుకున్న తెలంగాణ విశ్వవిద్యాలయంలో హెల్త్ కేర్ సమస్య అనేది చాలా దురదృష్టకరం. యూనివర్సిటీని యూనివర్సిటీ ఒక పదిహేను ఇరవై సంవత్సరాలు అవుతుంది ఏర్పడి, అప్పటి నుంచి ఇప్పటిదాకా హెల్త్ కేర్లో ప్రతి చోట సమస్యలే. యూనివర్సిటీలో హెల్త్ కేర్లో అనేది ఒక రెగ్యులర్ డాక్టర్ ఉన్నాడు, కానీ మాకు డాక్టర్ ఖచ్చితంగా ట్వంటీ ఫోర్ బై సెవెన్ కావాలా. ఇంకోటి ఏంటంటే బేసిక్ ట్యాబ్లెట్స్ ఉండవు. ఇక్కడ నుంచి వెళ్ళి పేద విద్యార్థులు నిజామాబాద్ పోయి హెల్త్ కేర్ అంటే ఇక్కడ హెల్త్ కేర్ ఉన్నప్పటికీ కూడా ఇక్కడ నుంచి అక్కడ దాకా పోతున్నారంటే అది ఎవరి వల్ల? ఈ ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తుంది. వీసీ అనేది పట్టించుకునే పట్టించుకోడు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ అంబులెన్స్, మేము ఎన్నోసార్లు రిప్రజెంట్లు ఇచ్చి అంబులెన్స్ కోసం కొట్లాడితే పేరుకి బయట ఏమి ఉంటుందంటే యూనివర్సిటీలో అంబులెన్స్ ఉన్నదని అనుకుంటారు. కానీ ఇక్కడ ఉన్న సిచ్యువేషన్ ఏంటంటే అంబులెన్స్ని కరెక్ట్ యూజ్ చేసేటోడు లేడు. ఎందుకంటే కరెక్ట్ డాక్టర్ ఉన్నాడు. అంబులెన్స్ని ఎక్కడ పెట్టుకుంటారు అంటే అడ్మిన్లో పెట్టుకుంటారు. అంబులెన్స్ ఉంచాల్సింది హెల్త్ కేర్లో, అడ్మిన్లో పెట్టుకుంటే యూజ్ ఏంటిది? ఇంకోటి ఏంటంటే ఆ ట్యాబ్లెట్స్ అనేది ఖచ్చితంగా ఉండాలి, ప్రతి ఒక్క ట్యాబ్లెట్స్ ఉండాలి, డిఫరెంట్ డిఫరెంట్ ఉండాలి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ల్యాబ్ టెక్నీషియన్స్ ఉన్నారు, ఒకటే నర్సు ప్రతి ఒక్కటి ఇవ్వాలంటే ఎట్లా చేస్తుంది? డాక్టర్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఇంకోటి ఏంటంటే ప్రతి చోట హెల్త్ కేర్నే క్లీన్నెస్ అనేది ఉండదు. హెల్త్ కేర్ అనేది క్లీన్గా ఉండాలి ఫస్ట్. అది క్లీన్గా ఉంటేనే ప్రతి ఒక్కటి ఉంటుంది. ఎందుకంటే లేని రోగాలు రాకుండా ఉంటుంది. కాబట్టి ఎన్నిసార్లు చేసినా అట్నే అధికారులు అనేది ఖచ్చితంగా పట్టించుకోవాలి. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీరు ఏం చేయాలంటే ఖచ్చితంగా ఈ సమస్యని ఖచ్చితంగా సాల్వ్ చేయాలి. లేక పెద్ద లేకపోతే పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తాం. ఎందుకంటే మీరు ప్రభుత్వం వచ్చే ముందు విద్యార్థులకు న్యాయం చేస్తాం, విద్యార్థులను మంచి మంచి లెవెల్లో తీసుకుపోతా అని చెప్పింది కదా, ఏది మీ న్యాయం ఏది? అసలు మీరు ఎక్కడ విద్యార్థులకు ముందు హక్కులు ఇస్తారు, విద్యార్థులకు హక్కులు ఇస్తారు, ప్రజాపాలన అన్నారు, అన్ని పాలన అన్నారు. ఇది ప్రజాపాలన కాదు, విద్యార్థులకు వ్యతిరేకంగా మీరు వ్యవహరిస్తున్నారు. ఎందుకంటే రానున్న రోజుల్లో ఖచ్చితంగా మిమ్మల్ని అడ్డుకుంటాం. విద్యార్థులకు కానీ న్యాయం చేయకపోతే ఎన్నో ప్రభుత్వాలు కూలినాయి, విద్యార్థుల వల్లనే కూలిపోతాయి. మేమందరం యూనివర్సిటీ తెలంగాణ విశ్వవిద్యాలయంలో కావచ్చు, ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులందరూ ఏకమై మిమ్మల్ని ఖచ్చితంగా గగ్గ గద్ద దింపుతామని అఖిల భారత విద్యార్థి పరిషత్ నుంచి హెచ్చరిస్తా ఉన్నాం. యూనివర్సిటీలో బేసిక్ ఏంటంటే సెక్యూరిటీ గార్డ్ అని ఉండదు. సెక్యూరిటీ గార్డ్ ఎందుకు ఉన్నారంటే రిక్రూట్మెంట్ లేదంటారు. రిక్రూట్మెంట్ అంటే ఇక్కడ ఉన్న యూనివర్సిటీలో ఎట్లా అంటే బీసీ బిల్డింగ్ ఉంటుంది, దానికాడ బిల్డింగ్లో ఎవడు ఉన్నాడు కానీ ఎవరు ఉండరు. కానీ అక్కడ ఏం చేస్తారంటే సెక్యూరిటీ గార్డ్ అవసరం, ఎందుకంటే అది ప్రోటోకాల్ పైనుంచి వచ్చింది, అక్కడ ఉండాలంటారు. మరి ఇక్కడ ఏమైంది, మీరు ఈసీ కమిటీలు పెట్టుకోవాలా పెట్టుకోవాలని ఎన్నోసార్లు చెప్పినాం. ఈసీ కమిటీలు పెట్టుకుంటే రిక్రూట్మెంట్ అనేది వస్తుంది. ఒకరు చూడండి, మీరు కూడా చూసుకోవాలి, ఇక్కడ గార్డెన్ క్లీన్ చేసే వాళ్ళు ఉండరు, చక్కగా చెట్లు కొట్టారు, ఇష్టం వచ్చినట్టు హెల్త్ కేర్ పక్కనే వేస్టేజ్ పడేస్తారు. ఆ అంబులెన్స్ ఉన్నట్టే ఉంటుంది కానీ దాన్ని పట్టించుకుంటే లేరు. కాబట్టి ఖచ్చితంగా స్కావెంజర్స్ కూడా ఉండాలి, స్కావెంజర్స్ ఉండాలి, వర్కర్స్ ఉండాలి. హెల్త్ కేర్ అంటే ఏదో షో టాప్ ఉంటుంది, యూనివర్సిటీ పలానా యూనివర్సిటీలో హెల్త్ కేర్ ఉన్నదని కాన్వకేషన్ రోజు ఇక్కడ ఉన్న వీసీ గారు యాదగిరి సార్ యాదగిరి సార్ ఏం చేసినంటే గొప్పగా చెప్పుకున్నాడు. కాన్వకేషన్ మొన్న కాన్వకేషన్ డే రోజు హెల్త్ కేర్ అనేది ఉంటుంది, దాన్ని మంచిగా యూజ్ చేస్తాం, మంచి వ్యవస్థలు ఉన్నది. కానీ ఇక్కడ చూసుకుంటే మొత్తం సమస్యలే, ఒక సమస్య ఒక దానికంటే పరిష్కారాలు ఉండవు. ఇంకోటి ఏంటంటే తెలంగాణ విశ్వవిద్యాలయంలో పరిష్కార ఐడికి అంటే క్వశ్చన్లకి ఏంటంటే మనం చేస్తున్న ప్రాబ్లమ్స్ ఉంటాయి కానీ ఆ ప్రాబ్లమ్స్కి పరిష్కారాలు ఉండవు. కాబట్టి ఎమ్మటే తక్షణమే ఈ ఉన్న ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని మరియు వీసీ గారిని కోరుకుంటున్నాం.
చూసినట్టయితే తెలంగాణ విశ్వవిద్యాలయంలో మనకు హెల్త్ కేర్ హెల్త్ కేర్లో సమస్యలు ఎన్నో నెలకొన్నాయి. Twenty four hours ambulance ambulance నడుస్తుంది. ఎందుకంటే హెల్త్ కేర్లో కనీసం ఒక doctor twenty four hours doctor లేన లేక లేకపోవడము, హెల్త్ కేర్లో మనకు యూనివర్సిటీలో ఎక్కడ వేసినా గొంగడి అక్కడనే ఉన్నట్టు, నిమ్మకు నీరెత్తినట్టు సమస్యలు నెలకొంటున్నాయి. దీనికి కారణం ఏంటంటే వైస్ ఛాన్సలర్ గారు. ఎందుకంటే twenty four by twenty four by seven doctor equipment లేదు. ఎందుకంటే అందులో భాగంగా మనకి ఇక్కడ సెక్యూరిటీ గార్డ్ ఉండడం లేదు. హెల్త్ కేర్లో డాక్టర్లు ఉన్న ఎన్ఎంఎంఎస్ నర్సింగ్స్ వాళ్ళు లోపల ఎందుకు ఉంటున్నారు అంటే డోర్లు వేసుకొని మరి లోపల ఉంటున్నారు. దానికి కారణం ఏంటంటే ఇక్కడ అడవిలో ఉన్న పందులు కావచ్చు, ఇక్కడ ఏవైనా కావచ్చు, హెల్త్ కేర్కి రావడం జరుగుతుంది. వాళ్ళు కనీసం సెక్యూరిటీ గార్డు రిక్రూట్మెంట్ చేయడం లేకపోవడం కూడా సిగ్గుచేటు. ఈ సిగ్గుపడాలని ముఖ్యంగా గుర్తు చేస్తున్నాము వైస్ ఛాన్సలర్ గారు మరియు గవర్నమెంట్ గారు. ఎందుకంటే మన హెల్త్ కేర్లో ఎన్నో సమస్యలు నెలకొన్నాయి. కనీసం ఘాటం కూడా ఘాటం కూడా ఎందుకంటే హెల్త్ కేర్ నీట్గా లేకపోవడం వల్ల ఉన్న సమస్యలు, ఉన్న రోగాలు కాకుండా కొత్త రోగాలు రావడం ఎన్నో జరుగుతున్నాయి హెల్త్ కేర్లో. కావాల ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే ఎంతోమంది విద్యార్థులు, ఒక్కరు కాదు ఇద్దరు కాదు, ఎంతోమంది కొన్ని లక్షల రిక్రూట్మెంట్ ఐటమ్స్ లోపలే ఉన్నాయి, కానీ యూజ్ చేయడం లేదు. అంటే మనం తెచ్చుకొని పూజ చేస్తూ గదులకు దేవుళ్ళ దండం పెడుతున్నారు, కానీ యూజ్ చేయడానికి ఒక డాక్టర్ కూడా ఎవరు లేకపోవడం ఒక సిగ్గుచేటు అని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాము. ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారు, మీరు ఎన్నో హామీలు ఇచ్చారు విద్యార్థుల పక్షాన, ఎంతో దేశానికి. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు ఏఎన్ఎంఎస్ కాకుండా మనకు twenty four by seven regular doctor కావాలని మనము డిమాండ్ చేస్తున్నాం. ఇంతవరకు తెలంగాణ విశ్వవిద్యాలయంలో తెలంగాణ పేరు పెట్టుకున్న ఈ తెలంగాణ విశ్వవిద్యాలయంలో డాక్టర్ లేకపోవడం ఎంతో సిగ్గుచేటు. ఎందుకంటే పెద్ద పెద్ద కాన్వకేషన్ ప్రోగ్రామ్ కాదు, వేరే దానికి డాక్టర్ ఉన్నాడు, ఇవి ఉన్నాయి అవి ఉన్నాయి, విద్యార్థుల పక్షం నిర్లక్ష్యం కాకుండా నీటుకుంటామని ఆ వీసీ గారు వాళ్ళందరూ చెప్తున్నారు. కానీ twenty four by seven doctor కావాలి, దాంతోపాటు కొన్ని టాబ్లెట్స్, ప్రతి ఒక్క టాబ్లెట్ టాబ్లెట్స్ కూడా ఉండాలని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఇక్కడ ఎన్ఎంఎస్ ఎన్ఎంఎంఎస్ కాకుండా వాళ్ళు స్వీపర్ వాళ్ళ స్వీపర్ పని కూడా వాళ్ళే చేస్తున్నారు, అన్ని పనులు కూడా వాళ్ళే చేస్తున్నారు. అందుకు కాకుండా ఒక సెక్యూరిటీ గార్డ్ స్వీపర్ కూడా ఎంబడి తక్షణమే నియమించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఖబర్దార్ వీసీ గారు రేవంత్.
నమస్కారం, నా పేరు పృథ్వీరాజ్, ABVP తెలంగాణ యూనివర్సిటీ అధ్యక్షులు. ఈరోజు మనం హెల్త్ కేర్ సెంటర్ ముందు ధర్నా చేయడం జరిగింది. కారణం ఏంటంటే మనకు రెగ్యులర్ డాక్టర్ ఫ్యాకల్టీ అనేది ఉండాలా, అట్లాగే ఇక్కడ మనకు ట్యాబ్లెట్ అవైలబిలిటీ కానీ, డాక్టర్ అవైలబిలిటీ కానీ, తర్వాత అంబులెన్స్ కానీ, తర్వాత ట్యాబ్లెట్లు ఏదైతే ఉన్నాయో, తర్వాత క్లీన్నెస్ కానీ, చుట్టుపక్కల ఎన్విరాన్మెంట్ అదంతా ఉండాలని ఈరోజు చేయడం జరిగింది. అందులో భాగంగా రిజిస్ట్రార్ సార్ వచ్చి మాకు మాట ఇవ్వడం జరిగింది, ఖచ్చితంగా ఇవన్నీ నెరవేరుస్తామని చెప్పింది. అందులో భాగంగా ఇప్పుడే కొన్నింటిని చేయడం జరిగింది. సెక్యూరిటీ గార్డ్ కానీ, స్వీపర్ కానీ, తర్వాత అంబులెన్స్ అవైలబిలిటీ కానీ హెల్త్ కేర్ సెంటర్ దగ్గర ఉండాలని మేము డిమాండ్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు చాలామంది విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొని ఈ ధర్నాని విజయవంతం చేయారు. అందరికీ నమస్కారం.